పరిశుద్ధుడా, కృప కలిగిన నాయన, దయగలిగిన తండ్రి, నీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇప్పటి వరకు ప్రభువా పాటల ద్వారా నీ నామాన్ని మహింపరిచాం, ఘనపరిచాం. ఈ సమయమందు వాక్య ధ్యానము ద్వారా మాతోనూ నాతోనూ మా బిడ్డలందరితోనూ మాట్లాడండి ప్రభువా. బైబిల్ గ్రంథంలోని స్త్రీలను గురించి అధ్యయనం చేస్తూ ఉండగా ప్రభు, ఒక్కొక్క స్త్రీ జీవితంలో మీరు చేసినటువంటి క్రియలు, వారు కలిగి ఉన్నటువంటి వ్యక్తిత్వాలను మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. నాయనా, అటువంటి మంచి వ్యక్తిత్వాలు కలిగి మేము కూడా నీ సువార్త పరిచర్యలో ఒక పాత్రగా పనిముట్టుగా మారబడినట్లు కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో నుండి బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి భక్తురాండ్లను గురించి, అనగా బైబిల్ గ్రంథములో ఉన్న స్త్రీలను గురించి అధ్యయనం చేస్తూ ఉన్నప్పుడు మొదటిగా మనము ఎవరి గురించి మాట్లాడుకున్నామండి? హవ్వను గురించి మాట్లాడుకుందాం. తరువాత శారా గారి గురించి మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు శారా అంటే రాజకుమారి, శారాయి అంటే కలహప్రియమైనది లేదా కులీనమైనది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, మొదటిగా శారా దేవుణ్ణి ఆశ్రయించిన స్త్రీ, శారా భర్తకు విధేయురాలైన స్త్రీ, శోధించబడినటువంటి శారా, తరువాత వాగ్దానాన్ని సందేహించిన శారా, ఆ తదుపరి ఆతిథ్యమిచ్చినటువంటి శారా, ఆరవదిగా క్రమపరచబడిన శారాని మనము చూసాం ప్రియులారా. ఆలోచన చేసినట్లయితే శారా అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని విశ్వసించి అబ్రహాముతో పాటు కలిసి తను వెళ్ళే ప్రతి ఒక్క ప్రాంతానికి కూడా వెళతా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ వెళుతున్నటువంటి క్రమములో, ఆ వెళ్ళేటువంటి ప్రక్రియలో అనేకమైనటువంటి శోధనలు వచ్చినాను, అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగినాను కూడా ఈమె తన భర్తను, తన యజమానుని విడువనటువంటి స్త్రీగా మనము కనపడుతూ ఉన్నది. అయితే ఈ స్త్రీ క్రమపరచబడింది ఎలాగయ్యా అంటే, ఏ రీతిగా అయితే శారాయిని శారాగా మార్చాడో దేవుడు, సున్నతి ద్వారా తమకు పుట్టినటువంటి వారిని దేవుని యొక్క కుమారులుగా మార్చటం జరిగింది. అదే రీతిగా నవ్వి నవ్వలేదనేటువంటి అబద్ధమాడినటువంటి ఆ శారాతోనే దేవుడు గద్దించి మాట్లాడిన సందర్భం ద్వారా ఆమెను క్రమపరిచిన విధానాన్ని, నీలో ఉన్నటువంటి లోపాన్ని సరిచేసుకో అనేటువంటి విధానాన్ని దేవుడు గద్దించినట్లుగా మనము చూడవచ్చు. ఆ క్రమపరచబడినటువంటి శారా ఏ రీతిగా అయితే దేవుని మాటలకు విధేయత చూపిందో, నవ్వకపోయినా కానీ సారీ నవ్వినా కానీ నవ్వలేదని ఎలాగైతే చెప్పినప్పుడు దేవుడు గద్దించగానే తన జీవితాన్ని సరిదిద్దుకున్నటువంటి శారా పొందుకున్నటువంటి ఏడవ ప్రాముఖ్యమైన అంశం ఏమిటయ్యి అంటే ఆదికాండ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము. ఆదికాండ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని, మొదటి రెండు వచనాలు చదివితే ఈ రీతిగా ఉంటుంది. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేస్తే దాన్ని మర్చిపోయేవాడు కాదని మనం ఆలోచన చేశాం. ఆ వాగ్దానము ప్రకారము ఆ వాగ్దానాన్ని నెరవేర్చటానికి యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను ప్రభువు దర్శించి, ఇదిగో అబ్రాహాముకున్నటువంటి ఆ యొక్క నిందను తీసివేయటానికి, శారాలో ఉన్నటువంటి దుఃఖాన్ని తీసివేయటానికి, వారి కుటుంబంలో నవ్వును కలుగు చేయటానికి ముసలి తనమందు దేవుడు వారికి కుమారుని అనుగ్రహించినంటే ఆశీర్వదించబడిన శారా జీవితాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఆశీర్వదించబడినటువంటి శారా సుమారు ప్రియులరా తొంభై సంవత్సరాల వయసులో ఇస్సాకును కనినటువంటి శారాని ఇక్కడ మనం ఆలోచన చేయవచ్చు ప్రియులరా. నిజంగా లోకానికి ఇది అసాధ్యమే, కానీ ప్రభువుకు సమస్తము కూడా సాధ్యమై ఉన్నదనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. హెబ్రీయులకు రాసిన పత్రికలో భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా ఈ మాటలను గురించి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదాం. అక్కడ ఈ రీతిగా ఉంటుంది: విశ్వాసమును బట్టి శారాయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు, ఇక్కడ ఆలోచన చేయండి. విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకుని గనుక, వాగ్దానాన్ని వాగ్దానాన్ని నమ్మినది గనుక, వాగ్దానాన్ని ఇచ్చినటువంటి దేవుని నమ్మినది గనుక ఆమె వయస్సు గతించినదైనను గర్భము ధరించడానికి ఆమెకు దేవుడు ఏం కలుగజేశాడు తెలుసా? శక్తిని అనుగ్రహించాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకు సంతానము మాత్రమే అబ్రహాము సంతానం అనబడుతుందని దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని ఇక్కడ దేవుడు స్థిరపరుస్తా ఉన్నాడు. ఆలోచన చేయండి, తనకు కుమారుడు లేడనేటువంటి విషయాన్ని చెలించిపోయినటువంటి ఈ శారా తన దాసి అనేటువంటి హాగరుతో పంపించి కుమారుని గన్నది. అయినా కానీ ఈమె జీవితంలో మనశ్శాంతి లేదు. కారణం ఏమిటంటే దేవుడు వాగ్దానం చేశాడు, ఇదిగో నీ గర్భవాసమందు పుట్టినటువంటి వాడు నీకు వాగ్దాన పుత్రుడు అవుతాడనేటువంటి విషయాన్ని అబ్రహాముకు వాగ్దానం చేసినా కానీ ఆ వాగ్దానము పట్ల అబ్రహాము విశ్వాస్యత చూపించిన శారా చూపించలేకపోయింది. ఆ శారా చూపించలేకపోయిన విధానాన్ని బట్టి అబ్రహాము ఆగరుతో పోయి ఇస్మాయేలుని కన్నాడు. అయితే ప్రియులారా, ఇస్రా ఇస్మాయేలు వాగ్దాన పుత్రుడు ఎంత మాత్రము కాదు. అయితే దేవుని వాగ్దానం నెరవేర్చబడాలంటే, దేవుని యొక్క వాగ్దానం అనేటువంటి అబ్రహాము జీవితంలో జరగాలంటే శారా గర్భము ధరించాలి. శారా గర్భము ధరించాలని దేవుడు తానే స్వయంగా దిగివచ్చి అబ్రహాముతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలను బట్టి ఏం చేస్తుందో తెలుసా? నవ్వుతా ఉన్నది. ఆ మాటలను బట్టి నమ్మకాన్ని తనలో ఉంచుకోలేకపోతుంది శారా. ఆ సందర్భములో దేవుడు గద్దించగా, నిజమే కదా, దేవుడు నడిపించినప్పుడు ప్రతి సమయంలో మాకు తోడున్నాడు కదా, నా తల్లిదండ్రులను, నా కుటుంబాన్ని, నా అత్తమామలను, సమస్తాన్ని నాకు కలిగినది విడిచిపెట్టి వచ్చినప్పుడు దేవుడు తన వాగ్దానం చొప్పున మమ్మల్ని నడిపిస్తా ఉన్నాడు కదా, ఏ కొదువైనను ఏ కొరతైనను మాకు లేకుండా వాగ్దానము ప్రకారము దేవుడు తన హస్తపు నీడలలో భద్రపరిచి మాకు క్షేమాన్ని ఇస్తూ ఇంతవరకు నడిపించాడు కదా, అయితే అటువంటి వాగ్దానాన్ని నేను మర్చిపోయానే అని తర్వాత ఏం చేస్తుందంటే తనలో తను రియలైజ్ అయిపోయి దేవుని యొక్క వాగ్దానము పట్ల విశ్వాసం ఉంచినది. ఆ విశ్వాసములో నుండి వచ్చినటువంటి వాడే వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరూ పిల్లలు కారు గాని ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును. అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు, కానీ వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చెయ్యండి. వాగ్దానము చేత పుట్టినటువంటి వారు, వాగ్దానము చేత వచ్చినటువంటి వారు దేవుని యొక్క పిల్లలు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నారు. నిజమే ప్రియులారా, శారా ఆతిథ్యం ఇచ్చినది. ఆతిథ్యము పొందినటువంటి దేవుడు ఊరికినే వెళ్ళిపోలేదు. ఆతిథ్యాన్ని తీసుకుని కడుపు నిండా పెట్టింది కదా అని చెప్పేసి తిని వెళ్ళిపోలేదు. ఆతిథ్యం ఇచ్చినటువంటి శారా జీవితంలో దేవుడు ఏం కలుగు చేశాడంటే నవ్వును కలుగు చేసినటువంటి వాడిగా ఉన్నాడు. నవ్వును వాళ్ళ కుటుంబంలోనికి ఇస్సాకు ద్వారా తీసుకుని వచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. నిజమే ప్రియులారా, దేవుడు దర్శించిన వివిధ రీతులలో అందరికీ మేలు చేసుకుంటానే వచ్చాడు, కానీ ఎవరికి కూడా కీడు చేసుకుంటూ రాలేదు. మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే పేతురు దోణిలోనికి ప్రవేశించినటువంటి ప్రభువు పేతురికి ఏమిచ్చాడు తెలుసా? వలలు పిగిలిపోయి తెగిపోయే అంత విస్తారమైనటువంటి చేపలను ఆయనకు దేవుడు అనుగ్రహించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కానా విందులో కష్టమైనటువంటి సమయములో ఆ వివాహములో ద్రాక్షరసం అయిపోయినప్పుడు రాతి బాణలను నీళ్లతో నింపి వాటిని ద్రాక్షరసంగా మార్చినటువంటి వాడు దేవుడై ఉన్నాడు. కరువు కాలములో ప్రియులారా, దైవజనుడైనటువంటి ఏలియా ఆహారము చేత ఆహారము లేక కరువుల ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో కాకోలము చేత ఆహారము పంపించి సారేపతు విధవరాలు చేత పోషించబడేటట్లు చేశాడు దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దేవునికి ఏదైనా ఇస్తే దానికి రెట్టింపు అయినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు మన జీవితంలో మన కుటుంబాల్లో కలుగు చేస్తాడు. నిజమే ప్రియులారా, ఈ అబ్రహాము జీవితంలో ఏమిచ్చారా అంటే ఒక్క ఆతిథ్యం మాత్రమే ఇచ్చారు. దేవదూతలు ఆ యొక్క గవిని దాటి వెళతా ఉన్నప్పుడు వారిని పిలిచి వారికి శ్రేష్టమైన ఆతిథ్యాన్ని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా దేవుని యొక్క సన్నిధిలో వారికి అనుగ్రహించారు. కనుక ఇచ్చిన దానికి రెట్టింపైన ప్రతిఫలము అనగా కుటుంబంలో లేనటువంటి నవ్వును మీదికి వచ్చే సంవత్సరానికి మీదికి వచ్చే సంవత్సరానికి ఆ ఆశీర్వాదపు ప్రతిఫలాన్ని నీవు చూస్తావన్నాడు.